హలో అండి. ఇంటర్నేషనల్ Yoga Day రోజున మా ఫస్ట్ క్లాస్ వచ్చేసి ఆగిరిపల్లిలో జరిగిందండి. సో దానికని మేము మార్నింగ్ 6:30 కల్లా పిల్లలం అందరం కూడా టాటా మ్యాజిక్ వేసుకుని వెళ్ళాము. సో క్లాస్ అంతా అయ్యేటప్పటికి మాకు 8:45, 9 అయిపోయింది. ఇంకా అక్కడ ఎట్లా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తానండి. ఇదిగో పిల్లలైతే మోస్ట్లీ రెడీ అయిపోయి అందరూ కూడా వాళ్ళ మ్యాట్స్ తీసుకుని అయితే ఆటో ఎక్కేశారు. ఇంకా మాకు జర్నీ వచ్చేసి 20 మినిట్స్ పడుతుందండి. 6:30కి స్టార్ట్ అయ్యాం కదా, 6:45 are 10 to 7కి ఆగిరిపల్లి రీచ్ అవుతాము. రీచ్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు స్టార్ట్ చేసిన దాన్ని బట్టి క్లాస్ అనేది మనకి ఎర్లీగా అవుతూ ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే, మాకు ఎక్కడ లేట్ అయిందంటే పిల్లలందరూ కూడా బ్యానర్ పట్టుకుని ర్యాలీ చేసుకుంటూ వెళ్ళారండి ఆగిరిపల్లి హాఫ్ రోడ్ నుంచి. సో అక్కడ ఒక 10 to 15 minutes పట్టింది. తీరా ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి బ్యానర్స్ అవి లోపల ఉన్నాయంట. అందుకని డాక్టర్మ గారు వచ్చే వరకు కూడా ఆగారు. ఇంతకీ క్లాస్ ఎక్కడ అంటే గవర్నమెంట్ హోమియో హాస్పిటల్లో అండి. ఇక్కడ లాస్ట్ 4 మంత్స్ నుంచి కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు యోగా Classes అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ డాడీ చెప్పడానికి వస్తారండి. రోజు మార్నింగ్ 7 to 8 class అవుతూ ఉంటుంది. గెస్ట్లు రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్పి ఇక్కడ బాబు శివతాండవం పాడతాడంట. సో వాళ్ళు పాడమని చెప్పి చెప్పారు. సో ఇక్కడ బాబు అయితే శివతాండవం పాడుతూ ఉన్నాడండి. మనకి ఎట్లా అవుతుంది అంటే ప్రోగ్రామ్ అంతా అయ్యేటప్పటికి 1 అవర్ పడుతుంది కదా. ఇదిగోండి ఇక్కడ డాక్టర్మ గారు ఇంట్రడక్షన్ ఇస్తున్నారండి. ఈవిడ Agiripalli government hospital homeo doctor గారండి. ఈ యోగా డేకి ఒక ప్రోటోకాల్ అయితే ఉందండి. సో ఆ ప్రోటోకాల్ ప్రకారం స్టార్టింగ్ ఓంకారం చెప్పాలి. ప్రోటోకాల్ ప్రకారం అనే కాదండి, యోగా స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఓంకారంతోనే స్టార్ట్ చేస్తాం కదా. సో ఓంకారం అయితే అవుతుంది. తర్వాత వార్మప్ ఎక్సర్సైజెస్ అయితే ఉన్నాయండి. నెక్ రొటేషన్, షోల్డర్ రొటేషన్, అట్లా చిన్న చిన్న ఆసనాస్తో ఒక ప్రోటోకాల్ బుక్ అనేది మనకి ఇచ్చారు. సో దాని ప్రకారం ఈ Yoga Day రోజున అందరూ కూడా ఆ ఆసనాస్ మాత్రమే చేస్తామండి. రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఈ ప్రోటోకాల్లో ఉన్న ఆసనాస్కి డిఫరెన్స్ అయితే ఏమి ఉండదండి, చిన్న చిన్న లిటిల్ బిట్. అందుకని చెప్పి ఆసనాస్ అయితే చేస్తున్నాము. ఇంకా పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు, పిల్లలు, హోమియో డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా అందరూ చేశారండి. ఇంక ఇక్కడైతే క్లాస్ ఇట్లా అవుతూ ఉంది. ప్రోటోకాల్లో నుంచుని చేసే ఆసనాలు, కూర్చుని సిట్టింగ్ ఆసనాస్, బోర్ల పడుకుని వెల్లకిలా పడుకునే ఆసనాస్, ఒక్కొక్క దాంట్లోంచి 3 3 ఆసనాస్ అయితే మనం చేస్తాము. సో ఇక్కడ కూడా ఇలానే అవుతూ ఉందండి. సో ఇదిగోండి నా పక్కన చూపించడానికి మా యోగి ఉంది. ఇంకా పిల్లలందరూ వెనకాల ఉన్నారు, అందుకని నేను యోగినే చూపించమని చెప్పి అడిగాను. ఇక చూసారు యోగి ఎలా అయితే చూపిస్తుందో.
తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చేశారండి. సో ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా డైలీ 4 మంత్స్ నుంచి క్లాస్కి వస్తూ ఉన్న వాళ్ళండి. మార్నింగ్ 7 to 8 అన్నాను కదా, సో షార్ప్ 7 కల్లా వచ్చేస్తారు. 8 o'clock కల్లా Classes కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ వాళ్ళ డ్యూటీస్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ క్లాస్ అలా నెమ్మదిగా ఒక 20 to 30 minutes అవుతూ ఉందండి. ఎందుకంటే చిన్న చిన్న ఆసనాలు అయినా కూడా స్లోగా చెప్పాలి మనం, వీళ్ళందరికీ అర్థమయ్యేటట్టు, పెద్దవాళ్ళు కదా, అందుకని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిందండి. ఆసనాస్ అయిపోయిన తర్వాత ప్రాణాయామ ఇచ్చారు. ప్రాణాయామాస్ కూడా నేను స్లోగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాను. డాడీ ఎక్కువ క్లాస్లో ఆసనాస్ మాత్రమే చెప్తారు, ప్రాణాయామాస్ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తారండి. సో ఇప్పుడు ఇక్కడ నేను చెప్పాను కదా, వీళ్ళు ఏమన్నారంటే మాస్టర్ మాకు డైలీ చేయించండి అని. సో ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయింది. వాళ్ళు మజ్జిగ, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే ఇచ్చారండి పిల్లలకి. సో అవి తీసుకుని మళ్ళీ రిటర్న్ టు నూజివీడు. యాక్చువల్లీ ఇక్కడ ఆగిరిపల్లిలో 8:30 కల్లా క్లాస్ కంప్లీట్ అయిపోవాలండి. బట్ ఏంటంటే మాకు చాలా లేట్ అయిపోయింది. నేను మళ్ళీ నూజివీడు వచ్చేటప్పటికి 9:15 అయిపోయిందండి. రాగానే మళ్ళీ సెకండ్ క్లాస్ వచ్చేసి ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో నూజివీడు. నేను వెళ్ళేటప్పటికి పిల్లలు అలాగే గెస్ట్లు కూడా వచ్చేస్తున్నారండి. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది, మీటింగ్ అవుతూ ఉంది. ఆఫ్టర్ మీటింగ్ క్లాస్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడైతే డాక్టర్స్ చేశారు, నర్సెస్ చేశారు, స్టాఫ్ నర్సెస్ చేశారు, స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారండి. ఇక్కడ అంతేనండి, వార్మప్స్, ఆసనాస్ అన్నీ కూడా చెప్పాను. ఇక్కడ కూడా 30 to 45 minutes class అయిందండి. సో అందరూ కూడా డాక్టర్స్ కూడా వాళ్ళు చేయగలిగిన ఆసనాస్ వాళ్ళు చేశారు. అలానే పిల్లలైతే మొత్తం ఓవరాల్ అన్ని ఆసనాస్ ప్రోటోకాల్ ప్రకారం అన్నీ చేశారండి. ఇక్కడ కూడా క్లాస్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలైతే డెమో ఇచ్చారు మా పిల్లలు. సో మా పిల్లలు డెమోన్స్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కూడా క్లాస్ అయితే ఫినిష్ చేసుకుని నేను ఇంటికైతే వచ్చేసాము. అయితే ఇక్కడ ఏమైంది అంటే మేము వెళ్ళడం 10 to 15 minutes late అయింది కదండి. సో ఆ టైంకి మా మమ్మీ అక్కడ అటెండ్ అయ్యారు. ఇంకా మా మమ్మీ రెడీగా ఉండి ఒకవేళ ఇన్ కేస్ నేను టైంకి రాకపోతే మమ్మీ క్లాస్ చేద్దామని చెప్పి స్టార్ట్ అయితే అయ్యారండి. బట్ మేమైతే ఇన్ టైం ఒక 5 to 10 minutes late అయింది. బట్ అయితే క్లాస్కి అయితే అందుకున్నాను. నేనైతే డాక్టర్ గారికి అదే చెప్పాను, సారీ అండి నాకు లేట్ అయిపోయింది రావడానికి అని చెప్పి. సో మేము అక్కడ చెప్పేసిన.
ఆసనాస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ డాక్టర్ గారు అడిగారండి, సూర్య నమస్కారాలు చేయించండి పిల్లలతో అని. సో అందుకని చెప్పి నేను ఇంకొక 3 రౌండ్స్ సూర్య నమస్కారాలు కూడా అడిషనల్గా యాడ్ చేశాను. యాక్చువల్లీ ప్రోటోకాల్లో సూర్య నమస్కారాలు ఇవ్వలేదు, కానీ ఇక్కడ సూర్య నమస్కారాలు కూడా చెప్పాను. పిల్లలందరూ కూడా సూర్య నమస్కారాలు నేర్చుకుంటారన్న ఉద్దేశంతో డాక్టర్ గారు అడిగారు. సో నేను అది కూడా ఫాలో అప్ చేశానండి. సో క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓంకారం చెప్పేసి క్లాస్ అయితే క్లోజ్ చేశాను. అండ్ తర్వాత ఇదిగోండి మా మమ్మీ చూడండి ఎంత చక్కగా టీ షర్ట్ అండ్ లెగ్గిన్ వేసుకుని మంచిగా రెడీ అయ్యి అనిపించిందండి. సో ఇంకా మా పిల్లలైతే ఆసనాస్ డెమాన్స్ట్రేట్ చేశారు. ఇగో చూసారా, మా యోగి కూడా చేసిందండి. ఈ మధ్య యోగి ఎక్కడికి వెళ్ళినా చాలా క్యూట్గా నాకన్నా బాగా చేసి మా నూజివీడులో నన్ను మైమరిపించేస్తోందండి నా కూతురు. సో చాలా హ్యాపీ అనిపించింది. మా యోగి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిందంటే వినేసేయండి.
N M D N.
Advanced asanas Kaushik, భావన చేశారు. ఇంకా నార్మల్ ఆసనాస్ మిగతా స్టూడెంట్స్ అందరూ చేశారండి. సో నెక్స్ట్ క్లాస్ నాకు ఎక్కడ అయ్యింది, మా పిల్లలు ఎలా చేశారు, అక్కడ ఎక్కడ జరిగింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.